హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అందుకంటే ముందుగా ఒక చిన్న మాట. ఇంతకుముందు మనం డైలీ పెట్టేవాళ్ళం కదా బారిష్టర్ పార్వతీశం స్టోరీస్, ఇప్పటి నుంచి అయితే రోజు మార్చి రోజు వస్తుందండి. కథ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా like, share and subscribe to my channel. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? పెద్దవాళ్లకు మాటల్లో, ప్రవర్తనలో ఔచిత్యం అలవర్చుకోవడం నేర్పుతారు. వాళ్ళు జీవితమంతా ప్రతి విషయంలోనూ ఈ ఔచిత్యానికి ప్రాధాన్యం ఇస్తారు. మన వాళ్ళు ఔచిత్యాన్ని గురించి చాలా వ్రాశారు. కానీ అవి అన్నీ తాటాకులలోనూ కాగితాల్లోనూ అచ్చు పుస్తకాల్లోనే అణిగిమణిగి ఉండిపోయాయి. ఇంకా ఇలా చెప్పుకుపోతుంటే నేను చెప్పగలిగినవి, మీరు వినవలసినవి అనేకమున్నాయి. కానీ ఇప్పటికే ఇంతసేపటి నుంచి నా ఉపన్యాసంతో మిమ్మల్ని అందరినూ విసిగించి ఉంటాను. ఇంకా మిమ్మల్ని బాధించడం సబబు కాదు, ఔచిత్యమూ కాదు. అందుచేతను ఇప్పటి వరకు నేను చెప్పే కబుర్లన్నీ ఓపికతో శ్రద్ధతో విన్నందుకు మీకందరకు నా కృతజ్ఞాభివందనములు సమర్పిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీకందరకు శుభం అని కూర్చున్నాను. హై స్కూల్లో జరిగిన సన్మానం నాడు ఉపన్యాసము కొంత అలజడి కలుగజేసింది. ఊరంతా ఒకటే గొడవగా దీన్ని గురించి మాట్లాడుకోవడం, బాగుందంటే బాగుందనుకోవడం. నా తోటి విద్యార్థులు, మన పార్వతీశం గారు ఇంత బ్రహ్మాండంగా మాట్లాడారు ఏమిట్రా, ఎవరున్నా ఆఖరికి హెడ్ మాస్టర్ గారున్నా అంత భయం లేకుండా నుదురు బెదురు లేకుండా ఎలా దంచాడ్రా అని కొందరు. ఆహా, అది కదరా, వీడిని మనమెరుగుదుము కదా, మనతోటే ఆడుతూ పాడుతూ ఉండేవాడు కదా, మనము ఇలా ఉండగానే చూస్తుండగా వీడంతవాడు ఎలా అయ్యాడ్రా, నాకేమీ అంతు పట్టకుండా ఉంది అని మరొకరు. దానికేముందిరా, ఓ పదివేలు తగలేసుకుని ఒక్క మాటు లండన్ వెళ్ళొస్తే ప్రతి వెధవ అంతేరా అని మరికొందరు వ్యాఖ్యానాలు చేస్తూ ఇరవై నాలుగు గంటల్లో నన్ను చాలా పైకెత్తేశారు. అంతెత్తుకు వాళ్ళు ఉత్సాహం కొద్దీ నన్నెత్తినా నాకు మటుకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది. నేల మీదున్నంతసేపు ఎవరేమన్నా ఇబ్బంది లేదు కానీ అంత ఎత్తున ఉన్నప్పుడు ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా ప్రమాదమే మరి. ఈవేళ ఇంకా లాయర్లు జరపబోయే సన్మాన సభలో ఎలా నెగ్గుకు బయటపడతానా అని ఆలోచిస్తూ కూర్చున్నాను. అప్పుడే మా అమ్మ కాస్త ఏదో పలహారం చేసి తీసుకువచ్చి పెట్టింది. పాపం నా కోసం ఎంత కష్టపడుతుందో, కోడలుంటే ఇంత బాధ లేకపోవును అనుకుంటూ నాలో నేను నవ్వుకుంటూ పలహారం ముగించేసరికి గడియారం నాలుగు కొట్టింది. ఓహో, టైం అవుతున్నది అనుకుంటూ లేచి ముఖ ప్రక్షాళనాధికములు ముగించుకొని చాకింటి మడతలు తీసి కట్టుకొని వాకిట్లోకొచ్చి కూర్చునేసరికి నర్సాపురం వకీళ్ళు ఇద్దరు నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారు. నన్ను హైస్కూల్లోకి మళ్ళే కాకుండా వీరు ఏ జాగు లేకుండా అనుకున్న క్షణానికి వచ్చి నన్ను దయచేయమన్నారు. నేను వేళకు సిద్ధంగా ఉండడం చూసి చాలా సంతోషించారు. మేము వెంటనే బయలుదేరి ఒక అరగంటలో నర్సాపురం చేరుకున్నాము.
మేము కోర్టు దగ్గర బండి దిగేసరికి కోర్టు ఆవరణంతా జనంతో కిటకిటలాడుతూ సందడిగా ఉంది. ఈ సభ చిన్నదిగా ఉంటుంది. వకీళ్ళు వస్తే వారి గుమస్తాలు తప్ప మరెవ్వరూ రారనుకున్నాను. మొన్న హైస్కూల్లో జరిగిన సభను గురించి విన్నవాళ్ళు చాలామంది కోర్టుకు సంబంధం లేకపోయినా నన్ను చూడవలెననే కుతూహలంతో ఏ ఆహ్వానమూ లేకపోయినా చూడ్డానికి వచ్చారు. అందుకని కోర్టుకు మొదట బార్ రూంలో జరపవలెనని అనుకున్న సమావేశం బహిరంగ ప్రదేశంలో అత్యవసరంగా ఏర్పాటు చేయక తప్పింది కాదు. ఏ ఇబ్బంది పడ్డా వకీళ్ళు సమర్థులు గనుక ఎంత వ్యవధి అయినా సభ చక్కగా ఏర్పాటు చేశారు. మేము బండి దిగగానే మరొక ఇద్దరు పెద్ద వకీళ్ళు మా బండి దగ్గరకు వచ్చి నేను దిగి నమస్కరించగానే వారు ప్రతి నమస్కారంతో నా కరచాలనం చేసి వారు నాకు చెరొక వైపున నిలబడి ముందు నన్ను బార్ రూంలోకి తీసుకువెళ్ళారు. అక్కడ సమావేశమై నా రాకకు ఎదురు చూస్తున్న కోర్టు మునసబుగారికి తదితర లాయర్లకు నన్ను పరిచయం చేసి అక్కడ బల్లమీద సిద్ధంగా అమర్చి ఉన్న పలహారములు అందరితో పాటు నన్ను కూడా ఆరగించమని బలవంతం చేశారు. తప్పేది లేక త్వరలోనే ఆ కార్యక్రమం ముగించి అందరమూ సభలోకి నడిచాము. మునసబుగారు నా పక్కనే ఉండి ఏదో మాట్లాడుతూనే ఉన్నారు. నా దృష్టి అంతా సభ మీదనే ఉన్నది. ఈ పెద్దలు ఎదుట ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో అని భయపడుతూ మునసబుగారు చెప్పేదానిని వినకపోయినా ఊ కొడుతూ సభలోకి వచ్చాం. రాగానే మమ్ములను రెండు కుర్చీల్లో ఆసీనులను చేసి బార్ సంఘము కార్యదర్శి గారు వేదికపైకి వెళ్ళి సభాధ్యక్షులు పూజ్యులు అయిన మునసబు గారిని నేటి ఉపన్యాసకులు గౌరవనీయులు శ్రీ పార్వతీశం బార్ ఎట్లా వారిని వేదికపైకి దయచేసి ఆసనములు అలంకరించమని నమ్రతతో అర్థించారు. అంత వినయ విధేయతలతో వారంతటి వారు అలా ప్రాధేయపడుతుంటే మనం వెంటనే వేదికనలంకరించకపోవడము మర్యాద కాదని మునసబు గారిని అనుసరించి నేను పైకి వెళ్ళాను. మేము వెళ్ళగానే ఒక ఒక ప్లీడర్లు గుమస్తాగారిని పైకి వచ్చి ప్రార్థన చేయమన్నారు. వారు నాలుగు పద్యాలు రాగవరుసను నాటక ఫక్కీల్లో పాడారు. సభికులను ఆనందింపజేసి కిందకు వెళ్ళిపోయారు. ఇంక సభా కార్యక్రమం యథావిధిగా జరపమని మునసబుగారితో మనవి చేసి కార్యదర్శి గారు వేదిక దిగి వెళ్ళిపోయారు. మునసబుగారు లేచి టీవీగా నిలబడి రెండు పక్కలకు ఉన్న కండువా మడతలు రెండు చేతులతోటి పట్టుకొని ఒక్కమాటు గొంతు సవరించుకొని సభలో ఉన్న వారందరినీ కలియచూస్తూ, మహాజనులారా, నేడు చాలా సుదినం. మీరందరూ ఇంత ఉత్సాహంతో ఇక్కడికెందుకొచ్చారో నాకు తెలుసు అనగానే అనగానే ఎవరో ఒక తుంటరి, నిజంగా అయితే ఎందుకొచ్చామో చెప్పండి అన్నాడు. అదేనయ్యా చెప్పబోతున్నాను. మన ప్రాంతాన్నుంచి ప్రప్రథమంగా సాహసోపేతంగా విదేశములకు వెళ్ళి అక్కడ విద్యాభ్యాసం చేసి విజయవంతంగా ఎంఏ బార్ ఎట్లా.
పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై ఇంత మహా భయంకరమైన ఐరోపా సంగ్రామం జరుగుతుండగా నిర్భయంగా క్షేమంగా మన దేశంలో మన ప్రాంతమునకు సురక్షితంగా తిరిగి వచ్చిన మన పార్వతీశం గారిని చూసి ఆనందించి అభినందించడానికి మీరు మేము కూడా ఈ సమావేశమయ్యాము. వారు చాలా యువకులు, ఎప్పుడూ మన తాలూకా కూడా విడిచి వెళ్ళని వారు. ఇంత సాహసమునకు ఊహాతీతమైన విషయము. ఇంత పిన్న వయసులో కొన్ని వేల మైళ్ళ దూరంలో దేశం కాని దేశంలో స్వదేశానికి, కన్న తల్లిదండ్రులకు, ఇతర బంధువర్గానికి దూరమై మన కట్టు, మన బొట్టు, మన ఆచార వ్యవహారాలు లేని చోట్ల ఏ బెంగ భయము లేకుండా మూడు సంవత్సరాలు ఈయన అక్కడ సుఖంగా నిశ్చింతగా ఎలా కాలక్షేపం చేశారా అని అనుకుంటే నాకే భయం వేస్తుంది. ఇది చాలా అపూర్వమైన విషయము. ఇది వారి ధైర్యస్థైర్యాలకు, మనోనిశ్చలతకు, కార్యదీక్షకు ఉదాహరణ. అందుకని మన మధ్యకు వారిని ఆహ్వానించి అభినందిస్తూ ఆశీర్వదించడం మన ప్రథమ కర్తవ్యము, కనీస ధర్మము. వారు ఇన్ని సంవత్సరాలు ఆ దూరదేశంలో ఉండి కూడా మన వేష భాషలను మరవకుండా దయచేయడం చూస్తే మన ధర్మమునకు, మన సంస్కృతిని, మన జాతీయతను నిలబెట్టగలరనే ధైర్యం నాకు వారిని చూడడంతోనే కలిగింది. ఆ విషయంలో వారు మనకు ఆదర్శ పురుషులు కాగలరు అని ఆశిస్తున్నాను. మనము వారి వలన వినవలసినవి, తెలుసుకోవలసినవి, తెలుసుకుని ఆచరించవలసిన విషయములు అనేకములుంటాయి. అందుకని ఇక నేను అతిగా మాట్లాడుతూ కాలక్షేపం చేయకుండా చిరంజీవులు శ్రీ పార్వతీశం గారిని వారి అనుభవాలు, అభిప్రాయాలు, ఆదర్శాలు చెప్పవలసిందిగా కోరుకుంటూ ఇంతటితో ఉపన్యాసము ముగిస్తున్నాను అని వారి కోటు వగైరాలు సవరించుకొని కుర్చీలో సుఖాసీనులయ్యారు. జనసమూహం కరతాళ ధ్వనులు చేశారు.